హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇవాళ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా అయితే నేను. సో ఇవాళ నేను నా బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. రైస్ పెట్టేశాను ఇప్పుడే, అంటే కడిగి పెట్టాను, ఇంకా కర్రీస్ చేయాలి. కర్రీస్ చేయడం చూపిస్తాను. ఇది మా హోమ్ అండి. నేను హోమ్ టూర్ చేశాను, వీడియోస్లో ఉంది, ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి. అండ్ నా ఛానల్ ఏమొచ్చేసరికి Teena world nineteen ninety one అండి. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మంచి మంచి బ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. సో ఇవాళ నేను నా బ్లాగ్ స్టార్ట్ చేశాను కాబట్టి వెళ్ళిపోదాం. ఇవాళ నేనైతే బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. బెండకాయ ఫ్రై చేస్తానండి. చూడండి, రసం ఆల్రెడీ పెట్టాను, ఇంకా మళ్ళీ నేను రసం పెట్టట్లేదు. సో బెండకాయ ఫ్రై రసం కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. మేమైతే వడియాలు వేసుకొని బెండకాయ ఫ్రై రసం కాంబినేషన్ తినేద్దాం అనుకుంటున్నాం ఇవాళ. సో మీరేం చేస్తున్నారు ఇవాళ వంటలు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కొత్తగా వచ్చానండి యూట్యూబ్లోకి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్స్ చేస్తే సారీ అండి. సో నేర్చుకుంటున్నానండి నేను కూడా. ఫస్ట్ ఏదైనా కానీ నేర్చుకుంటేనే తర్వాత తర్వాత ఇంప్రూవ్ అవుతారు. అట్లాగని మనం ఏది వదిలేయకూడదండి. స్టార్ట్ చేశాను, చూద్దాం ఎంతవరకు రీచ్ అవుతుందో. నా ప్రయత్నం నేను చేస్తాను, చూద్దాం. యూట్యూబ్ అంటేనే టూ ఇయర్స్ సక్సెస్ అవ్వడానికి టూ ఇయర్స్ మన చేతిలో లేదు అని అనుకోవాలండి. యూట్యూబ్ ఎంబటే డీలా పడిపోవాకండి. ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే కనుక మీరు కూడా టూ ఇయర్స్ వరకు వెయిట్ చేయండి. సక్సెస్ వచ్చిందనుకోండి హ్యాపీగా ఫీల్ అవ్వండి. మెయిన్ మనీ కోసం కాకుండా మీకంటూ ఒక దాన్ని ఏమంటారు, ఇంట్లో ఖాళీగా కూర్చునే బదులు ఒక పని పెట్టుకోండి, ఏదో ఒక పని. ఇప్పుడు ఆడవాళ్ళందరూ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి స్టార్ట్ చేయండి. ఇంట్లో ఖాళీగా కూర్చో ఖాళీగా కూర్చున్నారని నేను అనట్లేదు, ఎవరి ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీగా కూర్చోరండి. ఏదో మనకంటూ ఒక ఇన్కమ్ వస్తే మనకు కూడా ఒక రెస్పెక్ట్ వస్తుంది అని చెప్పనన్న విషయంతోనే అందరు యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు. నాకు అదైతే అర్థమైంది. పిల్లలు ఉన్నోళ్ళు బయటకు వెళ్ళి ఇప్పుడు జాబులు చేయడం చాలా కష్టం అండి. ఒక ఇంటి నుంచి జాబ్కి వెళ్ళాలన్నా కానీ మినిమం వన్ అవర్ పడుతుందండి. పిల్లలు ఉన్నోళ్ళని ఈ టైంలో పిల్లలు వదిలేసి మనం జాబులని చెప్పానని తిరిగి వాళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళని ఇబ్బంది పెట్టి, ఇప్పుడు నాకైతే మా ఇంట్లో ఎవరు ఉంటారండి, నేను మా హస్బెండ్ మా బాబే. మా బాబుని నేను చూసుకోవాలి, మా హస్బెండ్ జాబ్ చేస్తున్నారు. సో ఇప్పుడు అత్తయ్య మామయ్య ఉంటే వాళ్ళు చూసుకుంటుంటే మీరు హ్యాపీగా వెళ్ళి జాబ్ చేసుకోండి, నేనేమన్ను. కానీ పిల్లలు ఉన్న వాళ్ళని పాపం అట్లా ఇంట్లో వదిలేసి మాత్రం, వాళ్ళు పసి పిల్లలండి నిజంగా, వాళ్ళకి ఏం తెలీదు. వాళ్ళకి ఆకలిస్తే అమ్మ అంటారు, వాటర్ అయితే అమ్మ అంటారు. సో మనమే దగ్గరుండి చూసుకోవాలి నిజమే. కానీ లోకం మొత్తం డబ్బు మీదే నడుస్తుందండి ఈ రోజుల్లో, నేనేం కాదనట్లేదు. కానీ వచ్చిన దాంట్లో మిగిలించుకొని వచ్చిన దాన్ని బట్టి ఖర్చు పెట్టుకొని పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు స్టార్ట్ చేయండి. నేనైతే దాని పర్పస్ కోసమే స్టార్ట్ చేశాను. నాకంటూ ఒక ఆలోచన ఉంది. సో నేను కూడా ఒకటి ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి. నా క్వాలిఫికేషను అవన్నీ నేను మళ్ళీ ఛానల్ గ్రో అయినప్పుడు చెప్తాను నా గురించి ప్రతిదీ. సో మీకు నచ్చితే బ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను, బ్లాగ్ చూసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం మోటివేషన్ ఇవ్వండి. అంటే ఆల్రెడీ బ్లాగ్స్ వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి, ఓకే, వాళ్ళు వాళ్ళు ఏది పెట్టినా వ్యూస్ వస్తున్నాయి, నేను కాదనట్లేదు. కొంచెం కొత్త వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చితే కంటిన్యూ చేసి వాచ్ చేయండి. ఓకేనా అండి? Thank you. బ్లాగ్లోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సో ఇది నాకు వచ్చేసరికి త్రీ స్టవ్ బర్నర్ అండి. సో మూడు పొయ్యిలు అయితే ఇంట్లో ఉండకూడదు అంటారు, కానీ త్రీ స్టవ్ బర్నర్ ఉండకూడదని ఎవ్వరు చెప్పలేదు. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా నిరభ్యంతరంగా త్రీ స్టవ్ పొయ్యి అనేది కొనుక్కోవచ్చు. దానికి దీనికి సంబంధం లేదండి. ఇది త్రీ బర్నర్స్, త్రీ స్టవ్స్ కాదు. సో నో ప్రాబ్లం, హ్యాపీగా కొనుక్కోండి. కొంతమంది ఫోర్ బర్నర్స్ పెట్టుకోవడానికి ఇక్కడ మనకి గ్యాస్ కట్ అనేది ఎక్కువ రాదు. అట్లాంటి వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు త్రీ బర్నర్స్ కొనుక్కోవచ్చు. దానికి దీనికి సంబంధం అయితే లేదండి. సరే, మనం వంట స్టార్ట్ చేసేద్దామా? ముందు మన ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేద్దాం. ఈరోజు ఫ్రిడ్జ్లో ఏం కూరగాయలు ఉన్నాయో చూసేద్దామండి. నాకైతే ఇవాళ బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రిడ్జ్ ఎప్పుడు కొంచెం అన్న స్పేస్ ఉండేటట్టు చూసుకోండి. మరి ఘోరంగా నింపేసేసి మన ఇంట్లో ఉన్న వంట సామాన్లు మొత్తం ఫ్రిడ్జ్లోనే దూర్చేటట్టు చూడబాకండి. మ్యాక్సిమం ఏ రోజు చేసిన వంట ఆ రోజు తినడానికి ట్రై చేయండి. జాబ్ పరంగా అయినా కానీ చెప్తున్నాను, ఎందుకంటే కొత్త కొత్త రోగాలు ఎన్నో వస్తున్నాయి. ఆ వంటలు ఈ వంటలు తినేసేసి హాస్పిటల్లో పట్టం కంటే కూడా మన వంటలు మనం చేసుకొని ప్రశాంతంగా తినడం బెటర్ అండి. నేనైతే కూరగాయలను ఇట్లా విడిగా ఉంచుకుంటానండి. చూసారా, కూరగాయలు ఇట్లా విడిగా ఉంచుకుంటే ఫ్రెష్గానే ఉంటాయండి. నాకు ఎందుకు కవర్స్లో వేసి వాటన్నిటికంటే కంటే ఇట్లా విడిగా ఉంచుకుంటేనే నాకు కూరగాయలు చాలా ఎక్కువ నాళ్ళు ఫ్రెష్గా ఉంటున్నాయి. సో నేనైతే ఇదే ఫాలో అవుతున్నాను. క్లోజ్ చేసేద్దాం. ఈ బాగున్నాయా? అవి మేము గోవాకి ఎక్కడికి వెళ్ళలేదండి. ఏఎంబి మాల్లో ఉంటే తీసుకున్నాను. ఊరక షోగా బాగుంటుంది కదా అని చెప్పని చెప్పి. కానీ అవి గుర్తుగా తెచ్చుకుంటారు. ఏ పర్లేదు, మనం వెళ్ళకపోయినా తెచ్చుకుందాం. వేడి వేడి అన్నంలోకి బెండకాయ ఫ్రై చేసుకొని తింటే ఆ కమ్మదనమే వేరు. నాకైతే బెండకాయ ఫ్రై చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి బెండకాయ ఫ్రై ఇష్టం? చికెన్లు మటన్లు తింటుంటామండి, నో ప్రాబ్లం. కానీ ఇట్లాంటి వెజిటేబుల్స్ కూడా తినాలి అంతే ఈ రోజుల్లో. షింకు చూసారు ఎంత క్లీన్గా ఉందో, మెరుస్తుంది కదా. బాగా పనిచేస్తానండి నేను కూడా ఇంట్లో, పని చేయకుండా అయితే ఏం కూర్చోను. షింకుని ఇందాకే తోమాను. గాజు కప్పులు ఉన్నాయి చూసారా అండి, గాజు గ్లాసులు. నాకేమో ఈ గాజు గ్లాసులు గాజు కప్పులు వాడటం బాగా అలవాటు. ఈ పనమ్మ ఏం చేస్తుందంటే అండి, అవన్నీ పగలగొట్టేస్తుందండి అసలు. అదేమంటే నాకు వేయద్దమ్మ గారు అంటది. నా ఇంట్లో ఉందేమో గాజు కప్పులు గాజు గ్లాసులు అన్నీ అయ్యే ఎక్కువ అన్నీ మార్చేశానండి. టూ ఇయర్స్ బ్యాకే అన్నీ ఒక్కోటి ఒక్కోటి చిన్నగా మార్చేయడం స్టార్ట్ చేసేసాను. కొంచెం హెల్త్ పరంగా అయినా కాన్షియస్గా, అంతేకాదు లుకింగ్గా కూడా బాగుంటుంది, ఏమేమి ఉన్నాయో ఈజీగా తెలిసిపోద్ది లోపల. సో వాటి పరంగా మార్చేశాను. స్టీల్ వాటిలోకి స్టీల్ వచ్చేసాను, గాజు వాటిలోకి గాజు వచ్చేసేసాను. మీ ఇంట్లో కూడా మార్చాలనుకుంటే చిన్నగా మార్చేసేయండి అన్ని. బెండకాయలు కట్ చేయడం ఒక ఆర్ట్ తెలుసా. ఇట్లా పొడుగు బెండకాయలన్నీ ఒకసారి పెట్టేసేసుకోండి. ఒక్కోటి రెండు రెండు కూర్చొని కట్ చేసుకోకుండా మన టైంని మనమే సేవ్ చేసుకోవాలి. మన టైం ఎవ్వరు వచ్చి ఎవ్వరు సేవ్ చేయరు. మనమే పని కూడా తగ్గించేటట్లు చూసుకోవాలి. మనకు ఆ పని అంటే బోరు కొట్టకూడదు మెయిన్. సో ఇట్లా బెండకాయలన్నీ ఒక జతగా చేసేసుకోండి, అంటే పొడుగు బెండకాయల వరకు ఇట్లా చేసుకున్నారు కదా. ఇట్లా చేసేసుకొని ఇలా పెట్టేసేసేయండి. ఇలా పెట్టేసేసి ఈ తలలు తోకలు కట్ చేసేసేయండి. అన్నీ ఒక సైజు ఉన్నాయి తీసుకోండి. నెక్స్ట్ ఇంకో సైజు ఉన్నాయి తీసుకోండి. ఇంక ఇట్లా కట్ చేసేసేయండి, అయిపోయింది. ఓ పది బెండకాయలు ఇట్లా కట్ చేసి పడేసామంటే అయిపోయిందండి. ఒక్కొక్క బెండకాయ కూర్చొని కట్ చేసుకుంటూ, చిన్నప్పుడు కత్తిపీటలు వాడతారు అమ్మ వాళ్ళు, ఒక్కొక్క బెండకాయలు కట్ చేసుకుంటారు. అమ్మ బాబోయ్ ఎట్లెట్లా కట్ చేస్తారో నాకు అర్థం కాదండి. ఎంత టైం వేస్ట్, ఎంత పని అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో సైజు ఉన్న బెండకాయలు తీసుకోండి. ఇంకో సైజు ఉన్న బెండకాయలు తీసుకొని సేమ్ అదే ప్రాసెస్ అండి, సేమ్ అట్లాగే అమర్చుకోండి. ఇంకో సైజు ఉన్న బెండకాయలు తీసుకొని ఇలా పెట్టేసేసుకోండి, కట్ చేసేసేయండి. కత్తి ఎప్పుడు షార్ప్గా ఉండేటట్టు మాత్రం చూసుకోండి. కత్తి షార్ప్గా ఉంటేనే మనకి పని ఈజీగా అయిపోద్ది. అంటే ఏళ్ళు కట్ చేసుకునే వాళ్ళు మాత్రం షార్ప్ లేకుండానే చూసుకోండి, ఎందుకంటే వీరు ఏళ్ళు కట్ చేసుకుంటే మళ్ళీ ఇంట్లో ఎవరు వంట చేస్తారు. ఇంకేంటండి విశేషాలు? ఫస్ట్లో యూట్యూబ్ చేయాలంటే భయపడ్డానండి. ఓకే, వీళ్ళకి మనం కనిపిస్తూ చేయాలి, మనల్ని ఏమైనా కామెంట్ చేస్తారేమో అది ఇది అని చెప్పానని భయపడ్డాను. కానీ నాకు అర్థమైంది ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ వస్తేనే ఎక్కువ ఫాస్ట్గా గ్రో అవుతారని చెప్పని అర్థమైంది నాకు. ఓకే, నెగిటివ్ అనే కాదు, what ever positive అయినా నెగిటివ్ అయినా మన పని మనం చేసుకుందాం, కామెంట్స్ని పట్టించుకోకూడదు అంతే. మీరు చేయాలనుకుంటున్నారా చేసేసేయండి. సక్సెస్ అంటారా అదే వచ్చేసేసిద్ది సక్సెస్. బ్లాగ్స్ కనుక అందరికీ నచ్చుతూ ఉంటే సక్సెస్ వచ్చిద్దండి. రాలేదా ఓకే, ప్రాబ్లం లేదు. లైఫ్ అన్న తర్వాత అన్నీ మనం రుచి చూడాలండి, అంతేగాని డీలా పడిపోవాకండి. మీరు మూడేళ్ళైనా నాలుగేళ్ళైనా సక్సెస్ రాలేదంటున్నారా, ట్రై చేయండి, ట్రై చేస్తూ ఉండండి, ఎప్పుడొకప్పుడు సక్సెస్ అనేది అదే వస్తుంది. కానీ యూట్యూబ్ మాత్రం కొంచెం ప్యూర్ లక్ ఉండాలండి. కొంతమందికి త్రీ మంత్స్లోనే మానిటైజేషన్ అయిపోయింది, కొంతమందికి త్రీ ఇయర్స్ అయినా మానిటైజేషన్ అవ్వదు. కానీ ఓకే, మనకంటూ అదేదో వ్యాప వ్యాపకం ఉంటుంది కదా, మన ఎంజాయ్మెంట్ కోసం మనం చేస్తున్నాం అనుకోండి, మెయిన్ పర్పస్. ఎవరో కోసం ఎవరో కోసం చేస్తున్నాము, డబ్బుల కోసం చేస్తున్నాం అనుకోకుండా మన ఎంజాయ్మెంట్ కోసం మనం చేస్తున్నాం అనుకోండి. చూసారా, నేను టూ మినిట్స్లో బెండకాయలు అయితే కట్ చేసేసానండి. సో ఇప్పుడు బెండకాయలు వేయించుకోవడానికి మనం ఒకటి డీప్ ఫ్రై లాంటిది పెట్టుకుందాము. ఎప్పుడు లోతు ఎక్కువ ఉన్న బండి తీసుకోండి డీప్ ఫ్రైకి, అప్పుడు ఆయిల్ అనేది తక్కువ పట్టిద్ది. ఇది వచ్చేసరికి నాది స్టీల్ అండి. ఇది వచ్చేసరికి దేవి దాయాలంట అండి. నేను ఇది one and half year back తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది, చూసారా, చాలా అంటే చాలా బాగుంది. డీప్ ఫ్రైకి ఇట్లాంటి చిన్నది తీసుకుంటే లెస్ ఆయిల్ పట్టిద్దండి, ఎక్కువ ఆయిల్ అనేది పట్టకుండా ఉంటుంది. నాకైతే చాలా నచ్చిందండి. కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి స్టీల్లో, చాలా అంటే చాలా కాస్ట్, మనం అంత ఎఫెక్ట్ చేయలేం. మనకి ఎంత అయితే ఎఫెక్ట్ చేయగలుగుతామో అంత ఎఫెక్ట్లో ఉన్నాయి. సెర్చ్ చేసుకోండి, గూగుల్లో సెర్చ్ చేసుకోండి, అమెజాన్లో అన్నిట్లో అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు అన్ని అన్ని సైట్స్ వచ్చేసినాయి, మనం బయటికి వెళ్ళకుండానే కొన్ని సైట్స్ వచ్చేసినాయి. హ్యాపీగా సెర్చ్ చేసుకోండి. చూసారా ఎంత తక్కువ ఆయిల్ వాడుతున్నానో నేనైతే. ఆయిల్ అనేది తక్కువే తినండి, మనకు కొలెస్ట్రాల్ అనేది పెరగకూడదు. లావుకి కొలెస్ట్రాల్కి సంబంధం లేదంటే నేను ముందే చెప్తున్నాను. మీరు లావు ఉన్నారుగా ఆయిల్ తక్కువ బాగా వాడతారా అని చెప్పంటే కాదండి, లావుకి కొలెస్ట్రాల్కి సంబంధం లేదు, అది జీన్స్. మనం ఏం తిన్నా తినకపోయినా మన శరీరం పెరుగుతూనే ఉంటుంది, దానికి దీనికి సంబంధం లేదండి. కొంతమంది ఎంత తిన్నా పెరగరు, కొంతమంది కొంచెం తిన్నా పెరిగిపోతారు. మనం ఏం చేస్తామండి. ఆయిల్ అనేది హీట్ ఎక్కువ అయిపోయింది, హీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం బెండకాయలు వేసేసుకుందాం. నా మాటలు మీకు బోర్ కొట్టిస్తున్నాయా లేకపోతే నచ్చుతున్నాయో నాకు కామెంట్ చేయండి నచ్చితే కనుక. సో నేను కూడా మీతోనే మాట్లాడటానికి ట్రై చేస్తాను. ఇప్పటిదాకా మ్యూజిక్ పెట్టేసేసాను నేను, కానీ అలా కాదు, మీతో ఇంటరాక్షన్ అవ్వాలంటే మాట్లాడాలి అని నాకు అర్థమైంది. సో మీతో మాట్లాడతాను, నా ఎక్స్పీరియన్స్, నా లైఫ్లో ఉన్న ఎక్స్పీరియన్స్ అన్ని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మీ లైఫ్లో ఉన్న ఎక్స్పీరియన్స్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఏదైనా రిలేటబుల్ అయితే.
మీలో ఎంతమందికి ప్రతిసారి హ్యాండ్ వాష్ చేయడం అలవాటు ఉందండి? నాకైతే ప్రతిసారి హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటానండి. నేనైతే షింక్ దగ్గరే ఉంటుంటా, ప్రతిదీ ఏది ముట్టుకోకూడదు. హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటాను. నేను నైట్కి తుడిచేసుకుంటూ ఉంటానండి. మెయిన్ నాకు బ్రష్ చేసుకొని మీ ముందుకు రావాలని ఉంది, కానీ నాకు చాలా బ్యాడ్ హ్యాబిట్. వాష్ చేస్తుంటాను హ్యాండ్, నైట్కి తుడిచేస్తూ ఉంటాను. సో ఇలా లెస్ ఆయిల్ పెట్టుకొని లెస్ ఆయిల్తో వంట చేసుకోవడం స్టార్ట్ చేయండి. ఫస్ట్ కొంచెం బెండకాయలు వేసిన తర్వాత ఒకసారి తిప్పుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత మూత పెట్టండి. వెంటనే మూత పెట్టబాకండి, టూ మినిట్స్ ఆగిన తర్వాత మూత పెట్టండి. చూపిస్తాను, ఫాలో అవ్వండి. ఏంట్రా బాబు ఏమో బెండకాయ ఫ్రైకి ఇంత షో చేస్తుంది అనుకుంటున్నారా? షో చేయాలండి, షో చేస్తుంటేనే ఈ రోజుల్లో ముందుకెళ్తారు. షో చేయకుండా ఊర కూర్చుంటే ఎవరు ముందుకెళ్ళరు. షో చేయాలంటే షో చేయడం కాదు, మీకు కూడా నేర్పిస్తున్నాను. కొంతమంది న్యూ కమర్స్ ఉంటారు కదండి, మ్యారేజ్ చేసుకొని కొత్తగా వచ్చిన వాళ్ళు, సో వాళ్ళకే హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పని నేను చూపిస్తున్నానండి. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు అయితే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది కదండి. సో నేను మూత పెట్టాను చూసారా, కానీ ఎక్కువ ప్రాసెస్ ఉంటుందండి ఇది మాత్రం. డీప్ ఫ్రై చేసేటప్పుడైతే మనం ఆయిల్లో వేసేసి బెండకాయలు మనం పక్కకి వెళ్ళి వేరే పని చేసుకోవచ్చు. దీనికి మాత్రం ఏదన్నా మీరు పక్కన ఇంకో పని ఉన్నప్పుడు ఈ పని పెట్టుకోండి, ఒకేసారి రెండు పనులు అయ్యేటట్టు. ఇది అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి, కలబెడుతూ ఉండాలి, అట్లా చేస్తూ ఉండాలి. హాయ్ అండి, చూసారా ఇలా వస్తుందండి బెండకాయలు అనేది. సో మనం ఉల్లిపాయలు తరిగి పెట్టుకుందాం. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. మీరు వేసుకుంటారా? కలబెడుతూ ఉండండి, మూత పెడుతూ ఉండండి. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం. ఆనియన్ని కట్ చేసుకుందాం అని చూస్తుంటే చాక్ అస్సలు పదును లేదండి. సో ఇది చాక్ పెట్టేది పదుంది, ఇది చా షార్ప్నర్ అంటారు. మనకి పెన్సిల్స్కి ఎట్లయితే షార్ప్నర్ వస్తుందో చాకులకి ఇట్లా షార్ప్నర్ అండి. సో దీన్ని ఇప్పుడు మనం పదును పెట్టేద్దాం, గీకేద్దాం బాగా. కట్ చేస్తే కట్ అయిపోవాలి, కట్ చేస్తే కట్ అవ్వాల్సిన ఉల్లిపాయ అండి, ఏళ్ళు కాదు, చూసుకోండి. నాకు ఇట్లా చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయింది. ఓ తెగ పదును పెట్టేస్తుంటాను నేను, ఏళ్ళు కట్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకో చాకు నాకు షార్ప్నర్గా లేకపోతే పిచ్చ కోపం వచ్చేస్తుందండి నాకు. షార్ప్గా లేకపోతే స్పీడ్ కావాల్సిన పనులన్నీ ఆగిపోతూ ఉంటాయి. చూసారా కట్ అయిపోయింది అప్పుడే. ఇట్లా కట్ చేసేసేయండి ఉల్లిపాయలు. ఆ ఉల్లిపాయలు కట్ చేయడం కూడా ఏం చూపిస్తానులే అనుకుంటారా? చూడండి మరి, చూడాల్సిందే, నేను చేయాల్సిందే, తప్పదు. ఏముంటాయి ఇంకా మరి మరి ఏం చూపిస్తాను నేను ఇంకా మీకు? నేనా బయటకు వెళ్ళి చూపించడం తక్కువ, ఇంట్లో ఉన్నాయే చూపించాలండి. ఈ పిల్లలు ఉన్నప్పుడు బయటకు వెళ్ళాలంటే అమ్మ బాబాయ్ డైపర్లు అని చెప్పానని, వెట్ వైప్స్ అని చెప్పానని ఇవన్నీ వేసుకొని పోవడమే సరిపోయింది. మీరు ఎంత బిజీగా ఉన్నా ఆనియన్కి ఇది అనేది మాత్రం చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఉంటుంది చూడండి, అది తీసేయండి. అది ఎందుకంటే క్యాన్సర్ వస్తుందండి, అది అస్సలు తినకూడదు. ఆనియన్స్కి హెల్త్కి మంచిది కాదు, తప్పకుండా అదైతే తీసేసేయండి. ఎంత బిజీగా ఉన్నా ఒక్క టూ మినిట్స్ టూ మినిట్స్ కూడా పట్టదు. అంతేగాని ఆనియన్ని కానీ టమాటోస్ కానీ అట్లాంటివి తీసేస్తూ ఉండండి, టపటపా తరిగేసేయద్దు. మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుందండి. ఎవ్వరు వచ్చి మనకి కాపాడరు, ఎవ్వరు మనకి ఏ సాయాలు చెయ్యరు. అర్థం చేసుకోండి, లైఫ్ అనేది మనని మనమే చూసుకోవాలి. వచ్చిన తర్వాత బాధపడకూడదండి.
సో ఇలా కట్ చేసుకున్నాను కదా ఆనియన్స్ని. ఇక్కడ బెండకాయలు ఏ పొజిషన్లో ఉన్నాయో చూసేద్దాం. సో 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 అని ఎక్కువ వాడేస్తున్నానా అండి, ఎందుకు నోట్లో నుంచి వచ్చేస్తుంది, కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి. ఇప్పుడే కదా స్టార్టింగ్ కదా, స్టార్టింగ్ ట్రబుల్ అనుకోండి, కొంచెం ఇగ్నోర్ చేయండి. సో అనేది లెంత్ కూడా ఎక్కువగా ఉంటే నాకు చెప్పండి, మరి లెంత్ ఎక్కువ అయిపోతుందా వీడియో ఏమన్నా నాకు చెప్పండి. సో కొంచెం షార్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఆనియన్స్ వేసాం కదా, ఒకసారి కలబెట్టేసేసి మూత పెట్టేసేసేయండి. ఇంకా అప్పుడు అయిపోలేదండి, చాలా ప్రాసెస్ ఉంది దీనికి, ఇవన్నీ మగ్గాలి బాగా. నెక్స్ట్ మూత పెట్టేసేయండి. నేను చూపిస్తానండి, వస్తున్నారు మా గోల్ రాయుడు గారు వచ్చేస్తున్నారు. చూసారా, మా గోల్ రాయుడు వచ్చేసేసాడు. వీడు నా కొడుకు, వీడు వచ్చాడంటే నాకే పని అవ్వదండి. వీడు వచ్చాడంటే నాకు వస్తున్నాడు చూడండి, ఇంకా రావడం రావడమే గోల్ చేస్తాడు ఇంట్లోకి. హాయ్ చెప్పు అందరికి. హాయ్. ఏ స్కూల్కి వెళ్తున్నావు నువ్వు ఇప్పుడు? కాకి. ఇంకా మాటలు రాలేదండి వీడికి సరిగ్గా. నర్సరీలో వేద్దాం అనుకుంటున్నాము, ఆల్రెడీ వేద్దామని మాట్లాడేసేసాము. రేపు సోమవారం నుంచి నర్సరీకి పంపించేస్తాను. ఇంకా హాయ్ అండి. ఈ మూమెంట్లో కొంచెం వాటర్ తీసుకోండి, వాటర్ తీసుకొని ఇట్లా చిలకరించండి. చూస్తున్నారు కదా. సో మళ్ళీ ఒక్క టూ మినిట్స్ మూత పెట్టేసేసేయండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం మనం ఇందులోకి. తగినంత సాల్ట్ వేసేసుకోండి. ఒకసారి కలబెట్టండి. ఇప్పుడు కారం వేసేసుకుందాం. దించే ముందు కారం వేసుకోండి ఎప్పుడైనా మీరు. అది స్టవ్ ఆపేసి కారం వేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కారం వేసుకుంటే చాలా కూర పోయిద్ది, అల్లాడిపోతారు. సో స్టవ్ ఆపేసి కారం వేసేసుకోండి. బాండి అలా అయిందని చెప్పండి, మీరు ఏం ఫీల్ అవ్వక్కర్లేదు. స్టీల్ బాండీలు అండి, అట్లాగే వస్తుంది. మనం ఆయిల్ తక్కువ వేసి చేసినప్పుడు అట్లాగే వస్తుంది. అదే నాన్ స్టిక్ బాండీ అయితే అదంతా ఏం కనపడదు. కానీ నాన్ స్టిక్ బాండీ మంచిది కాదు.
సో స్టవ్ ఆపేసేసానండి. నేను ఇందాక కారం పొడి వేసేటప్పుడే స్టవ్ ఆపేసేసాను. ఒక్క నిమిషం ఆగి, పొడి ఉంది కదా అండి, చట్నీ పప్పు ఉంటాయి కదా, వాటితో చేసిన పొడి ఉంటుంది కదా, పొడి వేసేసుకోవాలండి. ఇదిగోండి ఈ పొడి వేసేసుకోండి. ఇవాళ ఇది ఒకటేనండి కూర, చెప్పాను కదా ఆల్రెడీ రసం ఉందని చెప్పని చెప్పి, అందుకని నేను ఇంకేం చెయ్యట్లేదు. వచ్చాడు చూసారా అండి నా కొడుకు, వీడు వచ్చాడంటే ఇంకా నాకు పని అవ్వదండి, అస్సలు పని అవ్వదు. అమ్మో ఏంటమ్మా చెప్పు, ఆకలేస్తుందా, తగిలిందా, దెబ్బ తగిలించుకొని వచ్చాడు, అది చూపిస్తున్నాడు తగిలిందనని. ఇంకా మాటలు రాలేదండి సరిగ్గా. మరి ఫోర్ ఇయర్స్ వచ్చినాయి మొన్నే, మే సెవెంటీన్కి ఫోర్త్ వచ్చింది, సారీ ఫోర్త్ నిండింది. సో మనకి బెండకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సో హ్యాపీగా ఇంకా భోజనం చేసేసేయచ్చు. ఇది భోజనంలోకి కర్రీ. ఇవి రసం అండి, నిన్న పెట్టిన రసము. నేను రసం ఎప్పుడైనా టూ డేస్కి పెట్టేస్తానండి, ఏం కాదు, టూ డేస్ తినచ్చు. రసము సాంబారు ఇట్లాంటి టూ డేస్ తినచ్చండి, ఏం కాదు. తినాల్సింది తినచ్చండి టూ డేస్, తినకూడదని తినకూడదు అంతే. వీటికి కూడా మళ్ళీ ఒక రోజు పెట్టాలంటే మన వల్ల కాదండి. సో టూ డేస్ కాబట్టి తినచ్చు రసము. సో వేడి చేసుకొని రసం తినేసేస్తే, యాక్చువల్గా అయితే ఫ్రిడ్జ్లో ఉన్న వేడి చేయకూడదు అంటారండి. చూద్దాం, నేనైతే ముందే తీసి బయట పెట్టేస్తున్నాను. వేడన్నంలోకి వేసేసుకొని తినేస్తే సరిపోయింది, వేడి చేయకుండా. ఇంకా ఫ్రిడ్జ్లో వేడి చేస్తే మళ్ళీ పాయిజన్ అని అంటున్నారు. ప్రతిదీ ఏదో ఒకటి చెప్తున్నారండి. మనమేమో అవి ఫాలో అవ్వాలి, కొన్ని ఫాలో అవుతాం, కొన్ని ఫాలో అవ్వము, అంతే లైఫ్ అంతే. ఇంక ఇప్పుడు నేను అన్నం అయితే అన్నం ముట్టించేస్తున్నానండి. మా బాబు పెందలాడి తినేస్తాడు. మార్నింగ్ ఏ టిఫిన్ చేయడు మా బాబు, ఓన్లీ రాగిజావ మాత్రం తింటాడు. ఏ టిఫిన్ చేయడు మా బాబు మార్నింగ్ పూట. అదేంటో నాకు అర్థం కాదు, వాడిని మార్చాలి. సో కుక్కర్ పెట్టేసేసానండి, డైరెక్ట్గా కుక్కర్లోనే అన్నం వండేస్తాను నేను, స్టీల్ కుక్కర్లోనే. టూ విజిల్స్ వస్తే చాలండి స్టీల్ కుక్కర్లో అన్నం. అందరికీ డైరెక్ట్గా ఎట్లా వండాలో తెలియదు అని అంటున్నారు, కొంతమందికి తెలియకపోతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అది కూడా ఒక వీడియో తీసి పెడతాను. ఏమో చాలా ఈజీ అండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను నేను, తెలిసిన వాళ్ళకైతే కాదు. సో తెలియని వాళ్ళ కోసమని చెప్తున్నానండి. ఇంకా కుక్కర్ పెట్టేసేసాను. ఇంకా మా బాబు వచ్చేసాడు కాబట్టి నాకు బ్లాగ్ తీయాలంటే కష్టం అయిపోద్ది. మా బాబు బజార్కి వెళ్ళినప్పుడే నేను బ్లాగ్ తీసుకుంటూ ఉండాలి. వాడు వచ్చాడంటే అసలు నన్ను పని చేసుకుని మాట్లాడనీడు, ఏం చేయనీడు, వాడి దగ్గర కూర్చోవాలంటారు. ఇంకా నేను బట్టలు ఆరేసుకోవాలండి. చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో, ఇప్పుడు ఇవన్నీ మడతలు వేయాలి, ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి, అవన్నీ ఆరేసుకొని రావాలి. కొంచెం ఇంకా పై పైన పనులు ఉన్నాయి. ఇల్లు అయితే చిమ్ముకోవడం అయిపోయింది, ఇంకా ఇల్లు తుడవాలి. సో చాలా పెద్ద ఇల్లు ఇది, తుడవాలంటే నాకు చుక్కలు కనిపిస్తున్నాయండి నిజంగా. సో టూ డేస్కి ఒకసారి మాత్రమే తుడుస్తాను, రోజు అయితే తుడవను నేను. బాబున్నాడు ఓకే, కానీ రోజు చిమ్ముకుంటాము, టూ డేస్కి ఒకసారి మాత్రమే తుడుస్తామండి. సో వ్లాగ్ ఇంతతో స్టాప్ చేసేస్తున్నాను. Thank you friends. Vlog నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమన్నా నాలో మార్పులు చూడాలనుకుంటుంటే దయచేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా నేర్చుకుంటున్నాను, నేను కూడా మీకు ఎట్లా మోటివేట్, నన్ను నేను మోటివేట్ చేసుకొని మీకు ఎట్లా ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలో ట్రై చేస్తూ ఉంటాను. Bye friends.